Hi viewers, this is Ganesh. ఈరోజు నేను మీకు ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా. సో అదేంటంటే, బైబిల్లో ఏదైనా విషయాన్ని మనకు అర్థం కానప్పుడు ఎలా అర్థం చేసుకోవాలి, లేదా గూగుల్ నుంచి, ఓకేనా, ఇంటర్నెట్ నుంచి మనం దాన్ని ఎలా సెర్చ్ చేయాలి, ఓకే, దాని గురించి నేను చెప్దాం అనుకుంటున్నా. ఒకసారి చూద్దాం. సో గూగుల్లోకి రండి. ఒకసారి గూగుల్ క్రోమ్లోకి వచ్చాక, సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఏం చేస్తారంటే గూగుల్ సెర్చ్ చేయండి. గూగుల్ సెర్చ్ చేశాక ఇక్కడ మీకు ఏది కావాలో అది ఇవ్వండి పోర్షన్. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఏం ఇస్తున్నానంటే, ఇక్కడ ఆల్రెడీ ఉంది కదా కీర్తనలు నైంటీ వన్ అని. సో నేను ఇలా టైప్ చేస్తున్నాను, కీర్తనలు, ఓకే, పోనీ వన్ నాట్ త్రీ అని కొట్టా, అంతే, ఇంకేం కొట్టలే. కీర్తనలో వన్ నాట్ త్రీ అని కొట్టాక ఇలా చూడండి ఒకసారి మీకు కొన్ని వచ్చినాయి. సో దీంట్లోకి వెళ్తే మీకు సజీవ వాహిని అని ఒకటి వస్తుంది. ఇక్కడ చూడండి మీకు కనబడుతుంది సజీవ వాహిని అని, అవునా? సో ఈ సజీవ వాహిని అనేది ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే దీంట్లో మీకు యాజ్ it is బైబిల్లో ఏం రాసాడో అదంతా ఉంటుంది. దాంతోపాటు ఇక్కడ వివరణ అని ఉంటుంది. ఇక్కడ చూడండి మీకు కనబడుతుంది తెలుగు రిఫరెన్స్ బైబిల్, ఇంగ్లీష్ ఇంగ్లీష్లో వివరణ, గ్రంథ విశ్లేషణ, పరిశుద్ధ గ్రంథ వివరణ, స్టడీ బైబిల్, ఇవన్నీ ఉన్నాయి, అవునా? సో ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ వివరణ అని కొట్టారనుకోండి. వివరణ అని కొడితే ఏమవుద్దంటే ఈ గ్రంథం గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, నా ప్రాణమా యెహోవాను సన్నుతించుము, నా అంతరంగం సమస్తమా ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుము. సో ఇది ఎందుకు రాశాడు, సో అది ఇక్కడ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే బేసిక్గా ఇది ఏంటంటే పెద్ద పెద్ద బైబిల్ నిఘంటువులు ఉంటాయి కదండి, సేమ్ దాంట్లో మనకి ఏం రిప్రజెంట్ చేస్తాడు ఇక్కడ కూడా అదే మనకి మెన్షన్ చేస్తాడు. అందులో కూడా మనకి ఆ అధ్యయనం, బైబిల్ అధ్యయనం అంటారు. సో వాటిల్లో మనకి ఇలాగే రెఫరెన్స్లు ఇస్తారు, ఎక్కడెక్కడ రాశారు అని. ఇదిగోండి చూడండి, ప్రతి వచనానికి మనకి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అంటే ఇలా బైబిల్లో ఉన్న ప్రతి గ్రంథాన్ని లేకపోతే ప్రతి అధ్యాయాన్ని మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా గ్రంథ విశ్లేషణ అంటాడు. గ్రంథ విశ్లేషణ అంటే ఏంటంటే ఈ గ్రంథం ఎందుకు రాయబడింది, ఏ టైంలో రాయబడింది, ఎక్కడ రాయబడింది, ఎవరి చేత రాయబడింది, సో ఇలాంటి ఈ గ్రంథానికి సంబంధించిన విశ్లేషణ అంతా కూడా దీంట్లో ఉంటుంది, ఓకేనా. అలాగే ఇది బైబిల్ స్టడీలా కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను బ్యాక్కి వస్తే ఇందాక వివరణలోకి వెళ్ళాను కదండి. వివరణలోకి వెళ్తే కనుక సో మీరు కిందకు వచ్చేస్తే స్టడీ బైబిల్ అంటాడు. అంటే మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఎలా అప్లై చేసుకోవాలి. ఇక్కడ చూడండి కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేసాక ఇదిగో చూడండి, సో ఇది స్టడీ చేయడం ఎలా, సో దీన్ని అర్థం చేసుకోవడం ఎలా, సో దీన్ని మనం ఎలా వాడుకోవాలి, ఎక్కడెక్కడి నుంచి ఉంది, సో దీని మీద ఎన్ని రిఫరెన్సెస్ ఉన్నాయి, ఇవన్నీ కూడా దీంట్లో ఉంటాయి చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ కీర్తనలో యాభై ఏడో అధ్యాయం పదో వచనం కనబడుతుంది కదా, ఇదేంటో అని చెప్పి నేను క్లిక్ చేశాను అనుకోండి, అది మళ్ళీ మనకు కనబడద్దు. అంటే మనం మళ్ళీ దానికి వెళ్ళక్కర్లా, ఓపెన్ చేయక్కర్లా, ఇక్కడే అర్థమైపోతుంది. ఓకే, అలాగే మీరు బైబిల్లో ఉన్న ఏ అధ్యాయాన్నైనా ఏ గ్రంథాన్నైనా మనం చూడొచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ అన్ని అధ్యాయాలు కనబడుతున్నాయి. బేసిక్గా మనకు ప్రకటన గ్రంథం అర్థం కాదు చాలామందికి, ఓకేనా. సో ప్రకటన గ్రంథం దీన్ని ప్రకటన గ్రంథం, ప్రకటన గ్రంథం తీసి ఇదిగోండి గ్రంథ విశ్లేషణ అని కొడితే గ్రంథానికి సంబంధించింది వస్తుంది. వివరణ అని కొడితే ఈ అధ్యాయం మనం ఎలా అర్థం చేసుకోవాలి, ఏ ఏ రెఫరెన్స్లు ఎక్కడెక్కడ ఉన్నాయి, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఉంటాయన్నమాట. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. ఇదే కాకుండా నేను ఇంతకుముందు కూడా మీకు ఒక బైబిల్ యాప్ గురించి చెప్పా. ఆ యాప్లో మీకు కావాల్సిన వర్డ్, ఫర్ ఎగ్జాంపుల్ పాపం అనే మాట ఉందనుకోండి, పాపం అని కనుక మనం సెర్చ్ చేస్తే ఎన్నిసార్లు ఉందో పాపం అనే మాట అది వచ్చేస్తుంది. సో మనం దాంతో మనం రెఫరెన్స్లు చూసుకోవచ్చు అని పెట్టా. సో వీలైతే మీరు అది కూడా చూడండి, నేను డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా పెడతా, ఓకేనా. అంటే ఇది బైబిల్ అర్థం కాని వాళ్ళకి ఈ వీడియో అందరికీ యూజ్ అవుతుందని, సో అందరూ ఈజీగా అర్థం చేసుకోవచ్చు, సో కొన్ని కొన్ని విషయాలు క్లియర్గా అర్థం చేసుకోవచ్చు అని నేను దీని గురించి చెప్తున్నాను అనమాట. ఓకే, అందరికీ నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you.